వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమానికి మాజీ మంత్రులు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఓ భారతరత్నగా, రాజ్యాంగ రచనకు నాయకత్వం వహించిన మహావ్యక్తిగా, యుగ పురుషుడిగా, అందరిచే హలో హలో ఈరోజు వారికి ముందుగా దండతో వారికి నివాళులర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం ముందుగా కార్యాలయ ఇన్ఛార్జ్ అప్పిరెడ్డి అన్నకు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ గారు చెవిరెడ్డి అన్నకు, మాజీ మంత్రివర్యులు నాగార్జున అన్నకు, మాజీ ఎంపీ గారు సురేష్ అన్నను కోరుతున్నాం. అందరూ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
జోహార్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ బిఆర్ అంబేద్కర్.
నిలబడండి ఒక్క ఒక్క నిమిషం. ముందుగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కనకారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట నలభై మూడవ జయంతి సందర్భంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. భారతదేశానికి ముద్దు బిడ్డగా వివిధ ప్రాంతాలు, కులాలు, భాష ఉన్నటువంటి సమాజంలో మనుషులంతా ఒక్కటేనని చెప్పేసి తన జీవితాంతం అహర్నిశలు పోయినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ మహనీయుడు స్వేచ్ఛ, సమానత్వం కావాలని చెప్పేసి, అదేవిధంగా నూతనంగా ఆవిష్కరించినటువంటి స్వతంత్ర సంగ్రామం తర్వాత రూపుదిద్దుకున్నటువంటి భారతదేశానికి ఒక చక్కని గ్రంథాన్ని రాజ్యాంగం రూపొందించినటువంటి ఒక మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ మహానుభావుడు రాసినటువంటి రాజ్యాంగం ప్రపంచ దేశాల్లోనే మనకంటే పెద్ద దేశమైనటువంటి చైనా కావచ్చు, లేదంటే ఇంకా ముందు స్వతంత్రం వచ్చినటువంటి దేశాలు మొత్తం కూడా ఆ రాజ్యాంగం సంక్షోభంలో పడి విచ్ఛిన్నమైనప్పటికీ కూడా ఇప్పటికీ ఇంత పెద్ద సువిశాలమైనటువంటి భారతదేశం పడవెళ్తుందంటే ఆ మహనీయుడు రూపొందించినటువంటి రాజ్యాంగం లక్ష్యం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రపంచంలో ప్రజాస్వామ్యం పరడుగుతుందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం యొక్క మూలాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ మహానుభావుడు మనుషులందరికీ సామాజిక న్యాయం జరగాలని, ఈ సమాజంలో పేదరికం ఉండకూడదని చెప్పేసి కోరుకున్నటువంటి ఆ లక్ష్య సాధనని భారతదేశంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, పేదవాడిని సామాజిక లక్ష్య దిశగా అడుగులేపించినటువంటి కాలాన్ని మనం ఈ స్వతంత్ర సంగ్రామంలో డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత చూసింది. ఒక ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది మన కళ్ళ ముందు ఇంకా కనపడతా ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఈ సమాజంలో పేదరికంతో ఆర్థిక వ్యత్యాసం ఉండకూడదని చెప్పేసి, అదేవిధంగా పేదవాడు చదువుకు దూరం కాకూడదని చెప్పేసి, అదేవిధంగా రాజ్యాంగం కోరుకున్నటువంటి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరుకున్నటువంటి సామాజిక న్యాయం అనేటువంటిది అట్టడుగు వర్గాలకి అందాలనేటువంటి ఏదైతే కోరుకున్నటువంటి భావాన్ని గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో మనం చూసినటువంటి పరిస్థితి మనం చూసాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహిళలకి సమాన హక్కులు కావాలని ఆ రోజు కోరుకుంటే వ్యతిరేకించినటువంటి ఆ రోజు క్యాబినెట్లో మొట్టమొదటిసారిగా న్యాయశాఖ మంత్రి ఉన్నటువంటి ఆయన తన పదవికి రాజీనామా చేసినటువంటి పరిస్థితి ఆ రోజు కనపడితే, ఈరోజు యాభై శాతం మహిళలకి పట్టం కట్టి ఎవరు ఆందోళన చేయకుండా రోడ్డు ఎక్కకుండా మహిళ యొక్క గౌరవాన్ని కాపాడేటువంటి వ్యక్తి అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేది అది స్పష్టమని చెప్పి సరుకు తెలియజేస్తా ఉన్నాం. ఆ మహిళ యొక్క ఆశయాల్ని ఆశ్రయిస్తూ ఆచరణాత్మక ముందు తీసినటువంటి క్రమంలో అదే నిజమైనటువంటి నివాళని చెప్పి సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అదే కాకుండా గత ప్రభుత్వాల్లో ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో ఆయన బొమ్మని నిరూపిస్తానని చెప్పేసి కేవలం శిలాఫలకం వరకు ముళ్ళ చెట్టులో శంకుస్థాపన పరి పరి పరిధి ఏదైతే అక్కడ పరిధించినటువంటి పరిస్థితుల నుంచి దాదాపు రెండు వందల అడుగుల పైగా విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో.